అందరికీ నమస్తే. మిత్రులారా, కొంతమంది కొన్ని కొన్ని సమయాల్లో చాలా గర్వంగా ఫీల్ అవుతున్న పరిస్థితులు ఎదురవుతుంటాయి. అలాగే నాకు కూడా 2-3 సార్లు అట్లా ఎదురైంది. గతంలో మేము మాది 10th batch, అంటే 2002 బ్యాచ్, 10th batch. ఆ బ్యాచ్లో ఉన్న మిత్రులందరూ గుర్తుకొచ్చినప్పుడల్లా జై శ్రీరామ్ నాకు గర్వంగా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి సేవా దృక్పథంతో ఉన్న మిత్రులు, అలాగే మన మిత్రుడికి ఏదన్నా ఆపద వచ్చింది అంటే వెంటనే అక్కడ వాలిపోయి వాళ్ళ సమస్యని పరిష్కరించే మిత్రులు నాకు దొరకడం నిజంగా నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. అంటే అంత గర్వంగా ఫీల్ అయ్యేలా ఇప్పుడు ఏం జరిగింది అని అనుకుంటున్నారా? అవునండి, గతంలో ఒక 4-5 సంవత్సరాల క్రితం మా మిత్రుడు బంకా నాగేశ్వరరావు అని బైన్నగూడెం గ్రామం, అతడు అనుకోకుండా కానరాని లోకాలకు వెళ్ళిపోయిండు. అతనికి చాలా పేదరికమైన కుటుంబం. ఆ కుటుంబానికి ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో మా 10th batch అతనికి ఎంతో కొంత ఆర్థిక సాయం అందజేయాలని చెప్పేసి అందరం కలిసి ఒక 30,000 రూపాయలు అతని పిల్లలకు ఇవ్వటం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మొన్ననే మా మిత్రుడైన గొల్లమందల పుల్లయ్య అనే టేకులపల్లి గ్రామం, ఆ గ్రామం పుల్లయ్య అనుకోని విధంగా ఒక వాటర్ ట్యాంకులో పడి తను మృతి చెందడం జరిగింది. తన కుటుంబానికి కూడా ఏదో రకంగా మేము ఆర్థిక సాయం అందించాలి అనే ఉద్దేశంతో మళ్ళీ మా మిత్రులందరం కలిసి 10th batch అంతా కలిసి మళ్ళీ 52,000 రూపాయలు అతని పిల్లలకు, అతని కుటుంబానికి అందజేయడం జరిగింది. నిజంగా ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడల్లా మనసు చాలా సంతోషంగాను, మా మిత్రులకు మేమున్నాంలే అనే భరోసా ఇచ్చే మిత్రులు మనకు దొరికారు అనే ఆనందం కూడా ఉంటుంది. సరే, వాళ్ళు కానరాని లోకాలకి వెళ్ళిపోయారనే బాధ కొంత ఉన్నా ఎంతో కొంత వాళ్లకు మనం సహాయపడ్డామనే సంతోషం కూడా మిగిలిపోయి ఉంటుంది. తప్పకుండా మీ మిత్రులకి ఎవరైనా కానీ ఇలాంటి ఆపదలు వచ్చినప్పుడు మీరు కూడా వెన్నంటనే ఉండి వాళ్ళకి ఈ విధంగా సహకారం అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకునే ముందు మరొక్క మారు మా 10th మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి జై.